దివ్య అయితే నేను బావగారితో మాట్లాడతానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే అవునా అమ్మా, అబ్బాయికి ఫోన్ చేస్తానుండు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ అయితే ఎందుకయ్యా వద్దు, ఇప్పుడు వాళ్ళు బిజీగా ఉండుంటారు వద్దయ్యా అని చెప్పి అంటుంది. ఏ ఏం లేదులే పద్దాలు, అబ్బాయితో మాట్లాడతాను అంటుంది కదా, ఒక్కసారి ఫోన్ చేసి చూస్తానని చెప్పి అంటూ సింహాద్రి అయితే ఆదిత్యకి కాల్ చేసి ఇస్తాడు. ఇక దాంతో దివ్య అయితే నేను మాట్లాడతాను బావగారితో అని చెప్పి ఆ ఫోన్ని తీసుకుంటుంది. ఇక సింహాద్రి ఫోన్ చేసి దివ్యకి ఇస్తాడు. ఇక దివ్య ఫోన్ పట్టుకుంటే రింగ్ అవుతూ ఉంటుంది. అలా రింగ్ అవుతూ ఉండగా దివ్య అయితే బావగారితో నేను ఈరోజు మాట్లాడతానని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే పైనుండి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా ఆదిత్య ఫోన్ రింగ్ అవటంతో ఒక్కసారిగా ఆనంది అయితే ఆ ఫోన్ చూడడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి అక్కడికి వెళ్తాడు. ఇక ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఒకేసారిగా ఆ ఫోన్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక అక్కడ ఉన్న దివ్య అయితే చాలా ఆతృతగా బావతో మాట్లాడాలి అన్న ఫీలింగ్తో తనైతే ఆ ఫోన్ అయితే చేస్తుంది. ఇక ఆ ఫోన్ చూసేసరికి ఆదిత్య ఏంటి మామయ్య చేస్తున్నట్టుగా ఉన్నారే అని చెప్పి అనుకుంటాడు. ఇక ఆనంది కూడా అది చూసి నాయన అతని ఫోన్కి ఎందుకు చేశారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ముందుకు వెళ్తాడు. ఇక ఆదిత్య అలేఖ్య గొంతును గుర్తుపట్టగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.